Anchor Dhanush, welcome to iDream. ఈరోజు మనతో పాటున్న guest Bigg Boss fire brand RJ Kajal. తనతో మాట్లాడి మరెన్నో విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ కాజల్.
ఏమన్నా లాస్ట్లో?
తనతో మాట్లాడి మరెన్నో విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం నీ గురించి అని.
ఓహో! ఓకే. హ్మ్. హ్మ్.
ఆల్మోస్ట్ ఇప్పటివరకు సీజన్ 5 తర్వాత మ్యాక్సిమం interviews ఇస్తూ ఉన్నావు కదా, అంతకుముందు చాలా రేర్, ఒకటో 1 or 2 ఉన్నాయి.
యాహ్! యాహ్!
సీజన్ 5 తర్వాత నుంచి అందరూ అడిగే క్వశ్చన్స్ bigg boss ఏంటి, bigg boss తర్వాత ఏంటి, ఫ్యామిలీ తర్వాత ఇవే అడిగారు తప్ప ప్రీవియస్ మనం 2007 నుంచి ఎవరు అడగలేదు. నాకు ఇప్పుడు ఈ ఇంటర్వ్యూలో మొత్తం 2007 నుంచి what is your journey అని తెలుసుకోవాలండి.
ఓకే.
దానికంటే ముందు నేను పేరు మర్చిపోయాను, రెహమున్నీసా మెహషబానా టు ఆర్జే కాజల్.
హ్మ్. కరెక్ట్‌గా పలుకు.
అదే అదే అది కొంచెం రెహేము ఏది
రహీమున్నిసా మెహషబీనా. రహీమున్నిసా మెహషబీనా.
కాజలే బెస్ట్.
అందుకే మార్చారు.
అది ఏంటి ఆ స్టోరీ ఏంటి ఎవరికి తెలియదు, నాకు కూడా నిన్నే తెలిసింది ఈ ఇష్యూ, ఈ మ్యాటర్.
యాహ్! నేను యాక్చువల్లీ చాలా interviews లో చెప్పాను. బేసికల్లీ అప్పట్లో మా ఎఫ్ఎంలో పనిచేసే మా బాస్ ఈ షబీనా అనే పేరు ఏదో పెప్పీగా లేదు. అప్పుడే కదా! అప్పట్లోనే 2006 నుంచే ఎఫ్ఎమ్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. అండ్ అందరూ చాలా ఘోరంగా వింటున్నారు. నైట్ పూట చెవుల్లో పెట్టుకుని వింటున్నారు. బస్సులో వెళ్ళినా బస్సు ఎఫ్ఎం ఉంటుంది. కార్లో వెళ్ళినా ఎఫ్ఎం. సో, అప్పట్లో చాలా మంచి క్రేజ్ ఉండింది ఎఫ్ఎంకి. సో, ఒక పెప్పీ నేమ్ ఉంటే బాగుంటుంది. షబీనా అనేది పెప్పీగా సౌండ్ చేయట్లేదు. పేరు మార్చుకో అని ఎప్పుడో చెప్పారు. నేను ట్రైనింగ్ అవుతున్న రోజుల్లోనే. సో, ఏం పేరు పెట్టుకుందామా ఆలోచిస్తున్నా, ఆలోచిస్తున్నా. కానీ ఫైనల్‌గా నాకు ఆన్ ఎయిర్ షో రంజాన్ రోజు చేసే ఆపర్చునిటీ వచ్చింది. So, I'm going on air for the first time. So, అప్పుడు మార్చుకో, పేరు మార్చుకో, ఏం డిసైడ్ చేసావు, ఏం డిసైడ్ చేసావు అంటే నాకు మైండ్ బ్లాంక్ అయిపోయింది. ఏం పెట్టాలి, ఏం పెట్టుకోవాలి పేరు అని. అప్పుడు నాతో పాటు చేస్తున్న కోజాక్ తను ఆన్ గ్రౌండ్ ఉంటాడు, నేను స్టూడియోలో ఉంటాను అనమాట. తను అన్నాడు, నా పేరు కమల్ కదా, సో కమల్కి కాజల్ అనే పేరు రైమింగ్లో ఉంది, సో కాజల్ అని పెట్టుకో అని అన్నాడు. నన్ను కూడా చిన్నప్పటి నుంచి కాజల్లా ఉన్నావు అనేవాళ్ళు కదా, సరే పెట్టుకుందాం అని పెట్టేసుకున్నా అంతే.
అంటే కాజల్ అనే పేరు కాకుండా ఒక నిన్ను పెట్టుకోమంటే ఏం పెట్టుకుంటా అంటే ఒక షోకి ఒక పేరు పెట్టేసిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చాక మళ్ళీ నీ పేరుతోనే పిలుస్తారు కదా అందరూ, ఈ కాజల్ అనేది ఎలా అలవాటు అయిపోయింది అని?
అవును. అందరికీ రేడియోలో పిలిచి పిలిచి అలవాటైపోయింది. ఇంకా నేను కాజల్, నా ఇంట్రొడక్షన్ కాజల్ అని ఇచ్చుకోవడం అలా స్లోగా అలవాటైన కొద్దీ అందరూ కాజల్ కాజల్ అని. కానీ ఇప్పటికీ నా చిన్నప్పటి ఫ్రెండ్స్ కానీ ఆర్ కాజల్ అని మార్చుకోక ముందు నన్ను షబ్బు షబీనా అని పిలిచే వాళ్ళందరూ అలానే పిలుస్తారు ఇప్పటికీ.
ఫ్యామిలీ కూడా ఇప్పుడు అట్లాగే పిలుస్తారు, మాకేం అర్థం కాక నిక్ నేమ్ ఏమో ఇది అనుకున్నాం.
ఫ్యామిలీ కూడా షబ్బు అనే పిలుస్తారు ఆబ్వియస్లీ. <laughs> లేదు, అందరు షబ్బు అనే పిలుస్తారు.
ఓకే, ఒకసారి ఆ 2007 ఆ టైంకి పోదాము. ఎట్లా స్టార్ట్ అయింది కెరియర్?
కెరియర్ బేసికల్లీ విజయవాడ నుంచి హైదరాబాద్కి మా ఆయన విజయ్ కోసం ఇద్దరం
అప్పుడే లవ్వా? ఓకే.
అప్పుడే లవ్. సో అప్పుడు ఇద్దరం హైదరాబాద్ వచ్చేద్దామని డిసైడ్ అయ్యాము. ఇద్దరం హైదరాబాద్ వచ్చేసాము. ఇక్కడ నేను ఎంఎస్సి మైక్రోబయాలజీ చదివాను. జాబ్ చేద్దామని డిసైడ్ అయిన రోజుల్లో నా చదువుకు తగ్గ జాబ్ వచ్చింది. కానీ ఆ శాలరీ నంబర్ కానీ ఆ జాబ్ కానీ నాకు అసలు ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు. పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఒకటే చోట కూర్చొని ఆ స్ట్రీకులు వేసుకుంటూ కూర్చొని ఇంక్యుబేట్ చేసి ఇంతేనా నా జాబ్, అవి నోట్ చేసుకోవాలి, ఆ మెడిసిన్స్లో ఏమన్నా ఇన్ఫెక్షన్ కాదు, ఆగు చెప్తా ఏంటా వర్డ్, ఛా వర్డ్ గుర్తు రావటం, మొత్తానికి చదువు మర్చిపోయాను నేను. సో ఉందో లేదో, కంటామినేషన్ ఉందో లేదో చెక్ ఇదేనా నా జాబ్ అని నాకు నచ్చలేదు. అండ్ శాలరీ ఫిగర్ కూడా అస్సలు నచ్చలేదు అనమాట. అవి నాకు సరిపోవు, ఖచ్చితంగా సరిపోవు ఆ డబ్బులు. సో నేను నా వల్ల కాదు బుజ్జి, నేను ఇది చేయలేను అని చెప్పాను. అప్పుడే గుర్తొచ్చింది, మా శ్రీకృష్ణ అన్నయ్య విజయవాడలో ఉన్నప్పుడు మేము సింగింగ్ కాంపిటీషన్స్కి వెళ్ళేవాళ్ళం. అన్నయ్య ఎఫ్ఎంలో పనిచేస్తున్నాడు కదా, సరే ఒకసారి అడిగి చూద్దామంటే ఆ అన్నయ్య కాల్ చేశాను. అన్నయ్య ఏమో అవుతున్నాయి ఆడిషన్స్, కానీ విజయవాడ ఎఫ్ఎంకి, అప్పుడు విజయవాడ ఎఫ్ఎం పెట్టబోతున్నారు అనమాట కొత్తగా, ఎఫ్ఎంకి తీసుకుంటున్నారు అని అంటే సరే ఏదో ఒకటి వెళ్ళి ట్రై అయితే చేద్దాము అని చెప్పి వెళ్ళి ఆడిషన్ ఇచ్చేసాను. సెలెక్ట్ అయిపోయాను, కానీ విజయవాడ ఎఫ్ఎంకి సెలెక్ట్ అయ్యాను. నేను లేదు, నేను మళ్ళీ విజయవాడ వెళ్ళాలనుకోవట్లేదు. మా శోభన మ్యామ్ ఫుల్ సపోర్ట్ చేసేవాళ్ళు, నాకు చాలా ఇష్టం నేనంటే, నా స్టోరీ మొత్తం కూర్చొని విన్నారు, నీ లవ్ స్టోరీ ఏంటి అది ఇది అని. సో ఫుల్ సపోర్టివ్ ఆవిడ ట్రై చేసి మొత్తానికి హైదరాబాద్లోనే ఉండేలాగా చేశారు. సో హైదరాబాద్ జాబ్ కంటిన్యూ చేసుకున్నా. నా శాలరీ ఫిగర్ కూడా నాకు నచ్చింది.
అంటే
సో
అదెంత ఇదెంత శాలరీ?
ఫార్మస్యూటికల్ కంపెనీలో వచ్చిన జాబ్ అది. నాకు 2500 అది పర్ మంత్.
పర్ మంతా?
పర్ మంత్ 2007లో చాలా తక్కువ, 2500.
2007లో? అప్పటికి అది ఎక్కువైనా? చాలా తక్కువ. ఓకే.
ఇక్కడ 10,000 ఎఫ్ఎంలో.
ఓకే.
2007లో 10,000 అంటే it's like good amount.
ఇక్కడ డైలీ ఉండక్కర్లేదు. ఒక 1 అవర్ షో చేసుకుంటే సరే.
డైలీ ఉండాలి అంటే లైక్ యా 2-3 అవర్స్ పొద్దున్న సాయంత్రం వరకు ఉండాలి.
ఓకే.
షో ఏమో 1 hour 2 hour, so 2-3 hours, కానీ పొద్దున్న సాయంత్రం వరకు ఇక్కడ కూడా ఉండాలి.
సో నార్మల్గా అందరికీ ఇంట్రెస్ట్ ఉండి ఇండస్ట్రీకి వచ్చేవాళ్ళు వేరు, అనుకోకుండా ఆర్జే అయిపోవడం వేరు.
యా,
ఏ ఎక్స్పీరియన్స్ లేకుండా
బ్యాక్గ్రౌండ్ లేకుండా.
ఎవరి ఐడియా ఇది ఆర్జేగా నేను చేయగలుగుతాను అని ఎప్పుడు అనిపించింది?
అంటే చిన్నప్పటి నుంచి నాకు మా ఫ్రెండ్స్ అందరూ చెప్పేవాళ్ళు నీ వాయిస్ బాగుంది అని. నేను కూడా ప్రాంక్ కాల్స్ చేస్తూ ఉండేదాన్ని అందరికీ. వాళ్ళు కూడా ఎవరెవరో స్ట్రేంజర్స్ కూడా మీ వాయిస్ చాలా బాగుందండి, ఓకే వాయిస్ బాగుంటే సరిపోతుంది అని అనుకునే థాట్ ప్రాసెస్ అప్పట్లో. వాయిస్ బాగుంటుంది ఆర్జే అయిపోవచ్చు అని అనుకున్నాను నేను. ఆర్జేఎస్ ఎవరిదన్నా షోస్ విన్నా ఆర్ ఎప్పుడన్నా యాంకర్స్ టీవీలో వచ్చే యాంకర్స్ షోస్ చూసినా I can do a better job అనిపించేది. సో అప్పుడు మిర్రర్లో చూసుకొని అట్లా ఒకవేళ నేను యాంకర్ని అయితే ఎట్లా మాట్లాడతాను <laughs> అని మాట్లాడుకోవడం. సో అవన్నీ ఉన్నాయి కాబట్టి బ్యాక్ ఆఫ్ the mind అన్నయ్య చేస్తున్నాడు కాబట్టి చేసి వెళ్దాము, ట్రై చేద్దాము అని అనిపించింది.
అండ్ ఈ ఆర్జే టు విజే ఎప్పుడు కన్వర్ట్ అయింది?
ఇంకా వన్స్ ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో అడుగుపెట్టిన తర్వాత నాకు అన్ని ఫీల్డ్స్లో 24 క్రాఫ్ట్స్లో అడుగు పెట్టేయాలి అని అనిపించింది. Movie language 24 crafts, but entertainment నేను చేయగలిగిన వాటిలో అన్నిట్లో నేను చేయాలి అని అనిపించింది. ఆర్జే తర్వాత డబ్బింగ్ ఆర్టిస్ట్ అవ్వాలి అని అనుకున్నా. ఒక్క సినిమాలో సిల్వర్ స్క్రీన్ పైన నా వాయిస్ వింటే చాలు అని అనుకున్నా. సో అక్కడి నుంచి I started dubbing artist career. చాలా మూవీస్కి డబ్బింగ్ చెప్పాను. బావా, మరో చరిత్ర, సావిత్రి, అవును 1, అవును 2, లడ్డు బాబు, పూర్ణకి, హీరోయిన్స్కి చాలా మందికి చెప్పాను. అట్లా చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఓకే డబ్బింగ్ ఆర్టిస్ట్ కోరిక తీరిపోయింది. ఇప్పుడు వీజే అవుదాము. వీజే అవ్వడానికి కొంచెం చాలా ఇయర్స్ టైం తీసుకున్నాను. 2011లో మా ఆయనకి కార్ సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చాను అనమాట. గోల్డ్ మొత్తం తీసుకెళ్ళి తాకట్టు పెట్టేసి డౌన్ పేమెంట్ కోసం కట్టేసి, ఓకే ఇప్పుడు డబ్బులు సంపాదించాలి, ఏం చేయాలి, ఇంకేమైనా ఎక్స్ట్రా కెరియర్ ఉండాలి, ఓకే వీజేయింగ్ చేయొచ్చు కదా అని అప్పుడు కరెంట్ కాజల్ షో అని ఒక కొత్త షో స్టార్ట్ చేశారు ఒక టీవీ ఛానల్ వాళ్ళు.
2011లో.
అక్కడి నుంచి నేను వీజే కెరియర్ స్టార్ట్ చేశాను ఇన్ 2012. బట్ అది కూడా ఎక్కువ రోజులు చేయలే. ఆ ఛానల్ ఈ ఛానల్ చిన్న చిన్న ఛానల్స్లో చాలా షోసే చేశాను. బట్ 2016 2015లో ఈటీవీ ప్లస్ మస్త్ టైంపాస్ అనే షో చేశాను. ఇంకా దాని తర్వాత నువ్వు <laughs> బచ్చా గడువురా.
నా చిన్నప్పుడు, నేను తొండ ఉన్నప్పుడు మస్తు టైం పాస్కి. అదే.
సో అట్లా వీజే కెరియర్ స్టార్ట్ అయింది.
అంటే చాలామంది వన్స్ కెరియర్ ఇందులోకి వద్దాం అనుకున్నప్పుడు, ఈవెన్ ఫీమేల్స్ అప్పుడు ఇంట్లో నుంచి ఒక టార్చర్ ఉంటుంది, వెళ్ళకూడదు, ఇండస్ట్రీ అంటే ఇంతే, ఇలాగే ఉంటారు, వెళ్తే నువ్వు కూడా పాడైపోతావు, వద్దు వద్దు అని. అట్లాంటి రిస్ట్రిక్షన్స్ ఏం లేవా? అండ్ that Muslims families నుంచి ఇంకా ఎక్కువ ఉంటాయి.
అవును అవును అవును. సో నేను కరెక్ట్.
అసలు కనిపించకూడదు అంటారు బయట జనాలకి.
నేను ఆర్జేయింగ్ స్టార్ట్ చేసినప్పుడే మా పేరెంట్స్ నాతో మాట్లాడకపోయినా ఎందుకు చేస్తుంది అలాంటి జాబ్, ఎందుకు చేస్తుంది అని ఫోన్లు మా అక్కతో ఫోన్లు చెప్పించేవాళ్ళు అనమాట. ఇందులో ఏముంది, నేను కనిపించను కూడా కనిపించను కదా, జస్ట్ వినిపించడమే కదా అని నేను అప్పట్లో చెప్పేదాన్ని. ఇంకా స్లోగా ఓకే చూస్తున్నారు, నేను కూడా I'm happy in this career, I'm happy with my life, మా ఆయనతో హ్యాపీగా ఉన్నాను, సో ఇంకేం కావాలి అని చెప్పి ఇంకా they also did not stop me anywhere. ఇంకా మా ఆయన అయితే ఫుల్ సపోర్టివ్, నీకు నచ్చింది చేయ అంటారు. అప్పుడప్పుడు చెప్తాడు చెయ్యి, ఇది చేయొద్దు అది చేయొద్దు. ఒక్కసారి నేను డిసైడ్ అయ్యానంటే ఆర్ వన్ సైడ్ నేను వెళ్తాను చేస్తానంటే చేస్తాను, మొండిగా కూర్చుంటే ఓకే ఇది మొండిగా కూర్చుంది ఇంకా వదిలేయాలి దీన్ని అని వదిలేస్తాడు.
అంటే స్టార్టింగ్ నుంచి ఆయన సపోర్ట్ అయితే ఫుల్గా ఉంటుంది ఇప్పటికీ.
Yes yes yes
and almost ఒక 17-18 ఇయర్స్ అవుతుంది కదా ఇండస్ట్రీలో.
17 years. Yes
ఈ మధ్యలో ఎంతోమంది వచ్చారు, ఎంతోమంది పోయారు, టీవీలో, సినిమాల్లో, అక్కడ ఇక్కడ.
<laughs> yeah
so కాన్స్టెంట్గా ఇన్ని ఇయర్స్ ఇట్లా ట్రావెల్ అవ్వడానికి what is the main reason?
yes
ఆ సక్సెస్ ఫార్ములా ఏంటి?
consistency and will power, 100% will power. And నేను ఏదన్నా చేయగలను అనే కాన్ఫిడెన్స్ డెఫినెట్లీ ఉండాలి. And I also believe in manifestation. నీకేమన్నా కావాలి అని అనుకున్నప్పుడు నువ్వు అది ఏం చేస్తే సాధించగలవు అనేది చూసుకోవాలి, దానికి కావాల్సిన స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి. And that will definitely happen ఏదో ఒక రోజు.
అండ్ చాలా అప్ అండ్ డౌన్స్ ఈ కెరియర్ మొత్తంలో.
ఎస్.
గెలిచినప్పుడు ఎలా ఉండేవారు? ఎలా ఉండేదానివి? ఓడిపోయినప్పుడు ఎలా ఉండేదానివి?
గెలిచినప్పుడు ఆబ్వియస్లీ హ్యాపీ ఫీల్ అవుతాను.
హ్మ్.
ఓడిపోయినప్పుడు సాడ్ ఫీల్ అయినా మనసులో ఒకటి ఓకే, ఇది ఇవాళ ఇలా జరిగింది అంటే ఖచ్చితంగా దీనికంటే ఏదో పెద్దది మంచిది రాబోతుంది, అందుకే ఇది జరిగింది, ఇది ఏది జరిగినా మన మంచికే అని బిలీవ్ చేసేదాన్ని నేను.
హ్మ్. హ్మ్.
So something good and something big is waiting for me అని నాకు నేను నచ్చ చెప్పుకొని మూవ్ ఆన్ అయిపోయేదాన్ని.
హ్మ్. హ్మ్. అంటే మధ్యలో 2016 ఆ మస్తు టైమ్ పాస్ చేసిన తర్వాత ఒక 2-3 ఇయర్స్ ఎక్కడా కనిపించలేదు. రీజన్ ఏంటి?
మస్త్ time pass 2016,
హ్మ్.
yeah, 17, 18, 19, 20 Covid, yeah
18, 19, 20 Covid పోయినా 21 వరకు అసలు బిగ్ బాస్‌లో మళ్ళీ చూసేవరకు కాజల్ ఎక్కడుందో, ఏమైపోయిందో ఎక్కడా కనిపించలే.
yeah yeah,
అరకొర అప్పుడప్పుడు యూట్యూబ్‌లో interviews అవి చేస్తా ఉండేది.
అవును అవును అవును.
ఈ 4-5 ఇయర్స్ ఎలా గడిచిపోయినాయి?
Yeah, I was lost somewhere. ఇప్పుడు నువ్వు చెప్పగానే నాకు ఒక్కసారి ఇట్లా ష్రింక్ అయింది నాకు హార్ట్.
హ్మ్.
ఎందుకు నేను అంత ఖాళీగా ఉన్నాను, నేను ఎప్పుడు ఖాళీగా ఉండనే అనే థాట్ ప్రాసెస్ వెళ్తుంది.
హ్మ్.
బట్ 2017, 18, 19, 20 వరకు కూడా I was happy with my life. నేను private anchoring, emceeing, corporate shows and all అవి నేను కాన్స్టెంట్గా ఎప్పుడు చేస్తూ ఉంటాను.
హ్మ్.
బట్ ఒక ప్లాట్ఫామ్ పైన, ఒక టీవీ ఛానల్లో పాపులర్ ప్లాట్ఫామ్ పైన కనిపించలేదు.
హ్మ్.
But I was content with my life and I was happy with what I was doing and I was earning good. So నాకు ఎప్పుడు గ్యాప్ తీసుకున్నట్టయితే అనిపించలేదు. డబ్బింగ్స్ చెప్పుకునేదాన్ని. సో ఆ వర్క్ అంతా it was going on.
Main stream ఎందుకు బ్రేక్ పడిపోయిందండి? ఒక సక్సెస్‌ఫుల్ కెరియర్ ఎళ్తున్నప్పుడు మధ్యలో అంత బ్రేక్ ఎందుకు వచ్చేసిందని?
2017 తర్వాత ఏమో మరి ఆపర్చునిటీస్ ఏం రాలా.
మస్త్ టైమ్ పాస్ మీరు చేసిన షో కూడా హిట్ అయింది. అప్పుడే.
అవును, మస్తు టైం పాస్ తర్వాత నాకు ఆపర్చునిటీస్ ఏం రాలేదు.
హ్మ్.
నేను కూడా ఏం ట్రై చేయలేదు. ఆ తర్వాత ఓకే, డబ్బింగ్స్ చెప్పుకుంటున్నా, ఎంజాయ్ చేస్తున్నా లైఫ్. నా బెస్ట్ ఫ్రెండ్ లిప్సికా ఉంది కదా, సో మేమిద్దరం ఈవెంట్స్ ఎక్కువ చేసేవాళ్ళము అండ్ ట్రిప్స్కి వెళ్ళేవాళ్ళం బాగా.
హ్మ్.
సో ఫ్రెండ్షిప్లో ఫుల్ బిజీ ఉండే నేను ఆ ఇయర్స్ అన్నీ కూడా.
హ్మ్.
2019 కోవిడ్ వచ్చేసింది. అండ్ 2019 కోవిడ్ వచ్చిన తర్వాత అప్పుడు it shook మీ, ఏం చేస్తున్నాను, what am I doing <laughs> అని.
అప్పుడే అందరికీ ఆలోచనలు వచ్చినాయి. తర్వాత ఇప్పుడు లేవు మళ్ళీ.
Yeah, so what am I doing, ఏం చేస్తున్నాను, ఏం చెయ్యాలి అనే ఆలోచనలు వచ్చినప్పుడు Vijay gave me this idea of YouTube.
హ్మ్. హ్మ్.
YouTube channel పెట్టుకోవచ్చు కదా నువ్వు, ఇంత టాలెంట్ ఉంచుకొని నువ్వు ఎందుకు ఇట్లా వేస్ట్ చేస్తున్నావు అని అంటే ఓకే సరే అని అప్పుడు తను నాకు ఒక రింగ్ లైట్ కొనిచ్చాడు అనమాట.
హ్మ్.
నేను అక్కడి నుంచి స్టార్ట్ చేశాను మళ్ళీ, ఓకే యూట్యూబ్లో ఏమన్నా చెయ్యాలి అని చెప్పి. బిగ్ బాస్ సీజన్ 4 నడుస్తుంది అప్పట్లో, రివ్యూ స్టార్ట్ చేశాను.
రివ్యూస్. హ్మ్.
రివ్యూస్ చేసుకుంటూ, అది కూడా రివ్యూస్ చాలా డిఫరెంట్గా ప్లాన్ చేశాను. నాకు నైట్ అంతా నిద్ర ఉండేది కాదు.
హ్మ్.
నా షో అయిన తర్వాత పాయింట్స్, షో చూసినప్పుడు పాయింట్స్ రాసుకొని, మళ్ళీ 4 గెటప్స్ క్యారెక్టర్స్ వేసుకొని, అవి పంచులు పేలేలాగా షూట్ నేనే చేసుకొని, ఆ రింగ్ లైట్ పెట్టుకుని నేనే షూట్ చేసుకుని, నేనే ఎడిట్ చేసుకుని, నేనే అప్లోడ్ చేసుకుని మార్నింగ్ 5-6కి అలా పడుకునేదాన్ని.
హ్మ్.
సో అప్పుడే నేను బిగ్ బాస్కి వెళ్ళాలి అన్న థాట్ వచ్చిందనమాట.
హ్మ్.
అండ్ నా మేనిఫెస్టేషన్ వర్క్డ్ అవుట్ అండ్ నాకు 2020లో వచ్చింది ఆఫర్.
హ్మ్.
21లో యా వెళ్ళాను.
హ్మ్.
2021 లోపు నేను I was doing YouTube, mainstream YouTube channel start చేశాను. RJ Kajal crazy talks with Kajal అని షో స్టార్ట్ చేశాను.
ఒక షో.
అందులో బిజీగా ఉండే, అది కూడా మంచిగా వెళ్ళింది, చాలా బాగా చేశాను.
హ్మ్. హ్మ్. ఇప్పుడు దానికి కూడా బ్రేక్ వచ్చింది.
దాని తర్వాత బిగ్ బాస్కి వెళ్ళాను.
హ్మ్.
బిగ్ బాస్ నుంచి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ సీజన్ 2 స్టార్ట్ చేశా.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఒక బ్రేక్ తీసుకున్నా. ఆ బ్రేక్ తర్వాత ఇప్పుడు మళ్ళీ సీజన్ 3 స్టార్ట్ చేయబోతున్నా.
హ్మ్. హ్మ్. అండ్ బిఫోర్ కాజల్ ఫినాన్షియల్ స్టేట్‌కి, ఆఫ్టర్ 'బిగ్ బాస్' తర్వాత ఇప్పుడున్న ఫినాన్షియల్ స్టేట్‌కి హ్యూజ్ డిఫరెన్స్ ఉండింది.
100%, 100%.
<chuckles> హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు బిఫోర్ బిగ్ బాస్ నేను ఒక ఈవెంట్కి ఒక సర్టెన్ అమౌంట్ నేను చార్జ్ చేస్తుంటే, ఆఫ్టర్ బిగ్ బాస్ ఆ అమౌంట్కి 3 టైమ్స్ ఎక్కువ చార్జ్ చేస్తున్నాను.
హ్మ్.
So obviously there is a huge leap, huge shift. కాబట్టి ఇప్పుడు now I'm earning good and I'm satisfied.
హ్మ్. హ్మ్. అంటే చాలామంది కెరియర్స్ ఇండస్ట్రీలో కొంతవరకే, వాళ్ళ హవా కొంతవరకే నడుస్తది. కొన్ని రోజుల తర్వాత వాళ్ళు ఫేడ్ ఔట్ అయిపోతారు. మళ్ళీ వెతుక్కోవాలి అని. సో, ఆ పరంగా ఏమైనా ప్లాన్స్ గాని ఏమన్నా చేసుకున్నారా?
Yeah, definitely plans అయితే ఉన్నాయి.
హ్మ్.
కానీ ప్లాన్స్ అన్నీ వర్కౌట్ అయ్యాక అవి చెప్పుకుంటే బాగుంటుంది.
హ్మ్.
<laughs> I'm someone who believes in okay, చెప్పుకుంటే పనులు అవ్వవు, అందుకే చెప్పుకోను.
హ్మ్. హ్మ్. సో, 'బిగ్ బాస్' ఆపర్చునిటీ వచ్చినప్పుడు what is your first reaction? అంటే అప్పటి వరకు సీజన్ చూసి దాని రివ్యూస్ చెప్పుకుంటూ అండ్ 'బిగ్ బాస్' అంటే చాలా ఇష్టమని సీజన్ 5 చూసిన వాళ్ళందరికీ అర్థమైపోతది. ప్రీవియస్‌గా హిందీ, తెలుగు అన్ని లాంగ్వేజ్ 'బిగ్ బాస్' సీజన్స్ అన్నీ చూసి వచ్చినట్టే అనిపించింది. ఏ టాస్క్ ఎలా ఆడాలి? ఎక్కడ ఏం మాట్లాడాలి? ఏంటి? అని మొత్తం ప్లాన్ చేసుకొని వచ్చినట్టు అనిపించింది. ఆ 'బిగ్ బాస్' జర్నీ అంతా ఎలా అనిపించింది?
యా, బిగ్ బాస్ ఫస్ట్ వచ్చిన తర్వాత నా రియాక్షన్ వాజ్ ఒక పువ్వు ఇట్లా బ్లూమ్ అవుతుంది కదా, so my heart bloom like that.
హ్మ్.
Wow, my God, yes, I did it, finally I got this opportunity అని చాలా హ్యాపీ ఫీల్ అయ్యా.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ మా ఆయనకు చెప్పా, తర్వాత మా అక్కకి చెప్పా.
హ్మ్.
ఫస్ట్ మా ఆయన రియాక్షన్ అయితే వద్దు, వెళ్ళొద్దు, మంచిది కాదు, నెగిటివిటీ అవసరం మనకి, అది ఇది అని.
హ్మ్. హ్మ్.
సరే ఓకే, నువ్వు ఒప్పుకోకు, నువ్వు ఒప్పుకోకపోతే నేను బిగ్ బాస్ షోకి వెళ్ళి నాకు కంటెంట్ ఇస్తున్నావు నువ్వు, మా ఆయన ఒప్పుకోలేదు అయినా వచ్చాను అని చెప్పుకుంటాను నేను. అంటే అమ్మ తల్లి నీకో దండం అని చెప్పి ఒప్పుకున్నాడు.
హ్మ్.
బిగ్ బాస్ సీజన్ యా, నేను హౌస్ లోపలికి వెళ్ళినప్పుడు అందరికీ ఇదొక, ఇప్పుడు నువ్వు ఎలా అయితే షో చూసాను, ప్లాన్ చేసుకొని వచ్చాను అని అందరికీ అదే ఫీలింగ్ ఉండింది. కానీ యాక్చువల్గా షో చూడడం వేరు, అందులోపల ఉండి మనం యాక్ట్ చేయడం వేరు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్కడ యాక్టింగ్ ఏముండదు, రియాక్షనే ఉంటుంది. నీ ఏ పర్సనాలిటీ అయితే ఉందో కోర్ పర్సనాలిటీ అదే బయటికి వస్తుంది. నువ్వు ఒక 1-2 డేస్ ఏమైనా యాక్టింగ్ చేయగలవేమో, కానీ నీ core personality after few days అది బయటకు వచ్చేస్తుంది. సో నేను అక్కడ ఏం టాస్క్లు ఆడినా ఆర్ ఎలా ఉన్నా that was the real me. అలాంటి సిచ్యువేషన్స్లో నేను అలానే రియాక్ట్ చేస్తాను అండ్ అలానే ఉన్నాను.
హ్మ్.
సో అది ప్లానింగ్ వర్కౌట్ అవ్వదు బిగ్ బాస్లో. కానీ ఎస్, బిగ్ బాస్ నుంచి వచ్చేసిన తర్వాత అనిపించింది నాకు, కొంతమంది కొన్ని కొన్ని స్ట్రాటజీస్తో వచ్చారు, నేను గేమ్ ప్లాన్ స్ట్రాటజీ వేసుకోలేదే అని ఫీల్ అయ్యాను. Because I was going with the flow, just ఫ్లోలో వెళ్ళిపోయాను. బీట్ my
కానీ ఒకళ్ళిద్దరు కనిపిస్తే ఓకే, మొత్తం మీరు కాబట్టి ఉన్న కంటెస్టెంట్స్ 15 మందికి అదే పాయింట్, ఈమె కాజల్ షో చూసి వచ్చింది, షో చూసి ఆడుతుంది, తనకి ఎట్లా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఏం చేయాలి, every minute pin to pin తనకు తెలుసు.
ఎస్. సో ఇప్పుడు నా ఒక్కదానికే కాదు, నెక్స్ట్ సీజన్లో వెళ్ళిన గీతూకి కానీ ఆదిరెడ్డికి కానీ వాళ్ళని కూడా అలానే అనుకున్నారు అందరూ.
అంతకుముందు వచ్చిన శ్రీముఖి,
Sreemukhi is a huge fan. So చెప్పుకోవడం వల్లనే అలా అయింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను I'm huge fan, నేను అసలు పొద్దున్న అసలు అన్ని బిగ్ బాస్ సీజన్స్ చూసాను అని నేను ఒకవేళ చెప్పుకోకపోతే ఎవరికి పాయింట్ వచ్చేది కాదు. నేను చెప్పుకున్నాను కాబట్టి వాళ్ళకి తెలిసింది కాబట్టి వాళ్ళు అలా అనుకోవడానికి స్కోప్ నేనే ఇచ్చాను, శ్రీముఖి ఇచ్చింది ఆ స్కోప్. ఇప్పుడు ఆదిరెడ్డి గీతు వాళ్ళు రివ్యూస్ ఇస్తున్నారు. సో ఆబ్వియస్లీ ఒక షోని అనలైజ్ చేస్తున్నారు అంటే వాళ్ళకి మొత్తం తెలుసు అనే ఫీలింగ్, అది హ్యూమన్ నేచర్, అది వచ్చేస్తుంది. But nobody can plan it.
అంటే తెలుసుకుని వెళ్ళావా, వెళ్ళాక తెలిసిందా?
వెళ్ళాకే తెలిసింది 100%. ఎందుకంటే మనం షో చూసేది వేరు ఉంటుంది, ఆడేది కంప్లీట్లీ డిఫరెంట్ ఉంటుంది.
ఒపీనియన్ ఏంటి బిగ్ బాస్ మీద? అది యూస్ఫుల్లా, యూస్ఫుల్ కాదా?
Everybody should experience it అని అంటాను నేను.
ఎక్స్పీరియన్స్ కాదు, ఒక కాజల్కి కానీ, లేదంటే సో అండ్ సో సోహెల్కి కానీ, వేరే వాళ్ళకి కానీ, ఆర్టిస్టులకు కానీ బిగ్ బాస్ షో అయిన తర్వాత వాళ్ళకి అది హెల్ప్ అవుతుందా? అంతా మన మొత్తం అంతా వాళ్ళు చూసేసిన తర్వాత మైనస్ అవుతుందా?
దీన్ని మనం రెండు రకాలుగా తీసుకోవచ్చు. ఒకటి, ఇప్పుడు from nowhere you are somewhere అనేది బిగ్ బాస్తో వస్తుంది 100%. అది నీకు అసలు మినిమం ఫేమ్ లేని వాడివి, నీ పేరు నీ ఒరిజినల్ నేమ్తో సహా అందరికీ తెలుస్తుంది అంటే that is because of Bigg Boss. లేదు నువ్వు నీ కెరీర్ని స్పెషల్గా ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నావు, ఫస్ట్ నువ్వు ఇలా చేయాలనుకుంటున్నావు, ఇలా చేయాలనుకుంటున్నావు, మూవీస్లోకి రావాలనుకుంటున్నావు, నువ్వు ఫేమస్ అవ్వాలనుకుంటున్నావు, నీ టార్గెట్ ఇది, అది వేరు. కానీ you want to be famous, you want to be known, ఒక నోన్ పర్సనాలిటీగా నువ్వు అయితే చాలు అనే ఫీలింగ్ ఉన్న వాళ్ళకి Bigg Boss is right platform.
But ఎందుకు ఆ నోవేర్ టు సమ్వేర్కి వెళ్ళిన తర్వాత ఆ సమ్వేర్ నుంచి మళ్ళీ నోవేర్కి వస్తున్నారు?
That also నేను చెప్తాను. ఇప్పుడు బిగ్ బాస్ షోలో చూస్తారు, చూసిన తర్వాత ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు జనాలు? కంటిన్యూస్గా కనిపిస్తూ ఉండాలి అని ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ Bigg Boss is just one show. ఆ షోలో కనిపించిన తర్వాత మళ్ళీ అలాంటి షోలో వస్తే కానీ కనిపించరు. ఈ ఆడియన్స్కి ఏమైపోతుందంటే జనరల్గా చూసే వాళ్ళకి ఓకే అందులో కనిపించారు, మళ్ళీ ఎక్కడ కనిపించట్లేదు, మళ్ళీ జీరోకి అయిపోయారు అని. From nowhere to somewhere and again nowhere అని అనుకుంటున్నారు. కానీ from nowhere to somewhere they are somewhere. ఎందుకంటే వాళ్ళని మీరు ఇప్పుడు గుర్తుపడుతున్నారు.
ఇంతకుముందు అసలు వాళ్ళు ఎవరో కూడా తెలియదు కదా మీకు. డెఫినెట్లీ they are somewhere ఎప్పటికైనా.
But ఆ సీజన్ రన్ అవుతున్నప్పుడు గుర్తుపడడం వేరు, దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత ఆ సీజన్లో ఉన్న 15 మంది కంటెస్టెంట్స్ హవా వస్తుంది, వీళ్ళందరూ మర్చిపోతూ వస్తున్నారు. మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత ఇంకో సీజన్, ఆ సీజన్ కంటెస్టెంట్స్ అందరూ హైప్, మళ్ళీ వీళ్ళందరూ డౌన్, ఇలాగే కంటిన్యూ అవుతుంది కదా.
అంతే కదా!
ఈవెన్ కౌశల్ విషయానికి వచ్చినా కూడా అదే జరిగింది.
ఎందుకంటే ఇంకొక సీజన్
అంత స్టార్డమ్ వచ్చి వెంటనే ఇమీడియట్గా జీరోకి అయిపోయి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెట్టినా పోస్టులు పెట్టినా కూడా
అవును. ఇమ్మీడియేట్‌గా జీరో ఏం అయిపోలేదు. కౌశల్ is
even అంటే జనరల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో తన స్టోరీ పెట్టినా లేకపోతే ఒక పోస్ట్ పెట్టినా కూడా ఒక 2000 to 3000 likes మాత్రమే వస్తున్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
ఇదే కౌశల్ ఆ టైంలో పెట్టినప్పుడు 30K, 40K, 50K likes. ఇక్కడే డిఫరెన్స్ తెలిసిపోతుంది కదా అని.
ఆ! Audience memory is so less. Audience మెమరీలో మీరు ఎప్పటికీ ఉండిపోవాలంటే ఎప్పుడు కనిపిస్తూ ఉండాలి. ఒకసారి కనిపించి మళ్ళీ తర్వాత కనిపించకపోతే వాళ్ళు మర్చిపోతారు. మనం కాన్స్టెంట్‌గా కనిపించాలి అని మనం ఏమన్నా అనుకుంటే నువ్వు కాన్స్టెంట్‌గా మూవీసో లేకపోతే వెబ్ సీరీసో ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. బిగ్ బాస్ వల్ల వచ్చిన ఫేమ్ నీకు లైఫ్ లాంగ్ కంటిన్యూ అవుతుందా అంటే ఒక రకంగా కంటిన్యూ అవుతుంది. ఇప్పటికీ సీజన్ 2 విన్నర్ ఎవరు అంటే కౌశల్ అనే అంటారు. ఉండిపోయాడు కదా అక్కడ. అలా.
రీసెంట్గా వచ్చిన సోహెల్ కూడా ఇందాక అనుకున్నట్లే కంటిన్యూస్ కనిపించిన బ్యాక్ టు బ్యాక్ 3 సినిమాలు చేశాడు సోహెల్.
హ్మ్. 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 హ్మ్.
3 సినిమాలకి ఆయన అనుకున్నంత రెస్పాన్స్ కానీ అనుకున్నంత అప్రిసియేషన్ కానీ
నీకు అదే నా పాయింట్ అర్థం కావట్లా. అసలు సోహెల్ అనేవాడు బిగ్ బాస్ ముందు ఎవరికి తెలీదు.
సీరియల్స్లో తెలుసు కదా, సీరియల్స్లో అప్పటికే అంతమంది తెలియదు.
అంతమందికి తెలియదు కదా, అంతమంది ఫాలోవర్స్ కూడా లేరు కదా అప్పుడు. సో కంటిన్యూస్గా లైక్ కొట్టే వాళ్ళు ఎందుకు అంటే వాళ్ళకి గుర్తుంది, ఓకే అఖిల్ సోహెల్ ఫ్రెండ్షిప్ ఇంత బాగుండేది, నాకు ఈ పాయింట్లో నాకు సోహెల్ బాగా నచ్చాడు, ఓకే తను ఏమైనా పోస్ట్ పెట్టినా అది గుర్తొచ్చి లైక్ కొట్టేవాళ్ళు. ఇప్పుడు సీజన్ 5 వచ్చేసింది, 6 వచ్చేసింది, 7 వచ్చేసింది, వచ్చినా ఒకవేళ ఫాలో కొట్టినా ఫీడ్ ఇట్లా స్క్రోల్ చేసేస్తారు. ఇప్పుడు ఎందుకు వస్తున్నాడు సోహెల్ పదా అని ఫాలో కొట్టేద్దాం అనేవాళ్ళు కూడా ఉంటారు. సో ఆడియన్స్ మెమరీ చాలా తక్కువ, చిన్నది.
అండ్ మీ సీజన్లో కూడా లోపల ఆల్మోస్ట్ ఒక 70% కాజల్ నెగిటివిటీ వచ్చేసింది. ఎందుకు?
<laughs> సో స్టార్టింగ్లో నెగిటివిటీ వచ్చిందంట. దానికి రీజన్స్ కూడా నేను నా సైడ్ నుంచి ఆలోచిస్తాను కాబట్టి నేను నా సైడ్ నుంచి అనుకుంటాను. ఓకే, నేను చెప్పాను కదా నా గుయ్యి నేనే తవ్వుకున్నట్టు, నేను bigg boss fan, bigg boss fan, bigg boss fan అని అందరూ స్ట్రాటజీ స్ట్రాటజీ అని అనుకున్నారు. అండ్ అందరూ అనుకున్న మాటలే ఇన్ఫ్లుయెన్స్ అయ్యాయి ఆడియన్స్ పైన. సో ఈ మాటలు ఇన్ఫ్లుయెన్స్ అయ్యాయి కాబట్టి నన్ను తక్కువ చూపించి నా గురించి మాట్లాడుకుంటుంది ఎక్కువ చూపించడం వల్ల ఓకే ఇదే నిజమేమో అని అనుకున్నారు. స్లో స్లోగా నా క్యారెక్టర్ ఇంకొంచెం బయటికి వస్తున్నప్పుడు audience got to know what real Kajal is. అప్పుడు జనాలు ఇష్టపడే వాళ్ళు ఇష్టపడ్డారు, ఇంకా తిట్టుకునే వాళ్ళు తిట్టుకున్నారు, అంతే.
అంటే మీ బ్యాచ్ మీ ముగ్గురు సన్నీ, కాజల్ అండ్ మానస్, ఈ ఫ్రెండ్షిప్ మాకు బయటకు వచ్చిన తర్వాత ఎక్కడ పెద్ద కనిపించలేదు.
ఎందుకు కనిపించలేదు?
ఆ టైంలో కొత్తలో కొంచెం కనిపిస్తుంది కానీ రీసెంట్ టైమ్స్లో ఈ లాస్ట్ 1 ఇయర్లో మీ ముగ్గురు కలిసి ఎక్కడికి వెళ్ళింది లేదు, ఏం చేసింది లేదు.
ఎందుకు లేదు, కలుస్తూనే ఉంటాము. బట్ ఇప్పుడు అందరు బిజీ అయిపోయాం కాబట్టి నేను ఇంటర్నేషనల్ షోస్ కోసము ఆస్ట్రేలియా ఇట్లా యుఎస్ వెళ్తున్నాను, వాడు ఆస్ట్రేలియా, యుఎస్, సన్నీ కూడా అటు తిరుగుతున్నాడు. సో మా ఇద్దరికి ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టం. అండ్ మానస్కి పెళ్ళైంది. ఆ తర్వాత పెళ్లిలో కలిసాం మేము లాస్ట్ ఇయర్. మానస్ పెళ్లిలో కలిసాము, పెళ్లిలోనే కలిసాము, పెళ్లిలో ఫుల్ హల్చల్ చేసాము.
అదే పెళ్ళిలోనే పెళ్ళికి ఎలా కలుస్తారు తర్వాత ఎక్కడ?
ఆ తర్వాత మేము ముగ్గురం కలవడం అనేది కష్టమే. హౌస్లో మేము ముగ్గురం కలిసి ఉన్నాం కాబట్టి మాకు బాండ్ కనిపించింది. కానీ బయటకు వచ్చిన తర్వాత ప్లాన్ చేసుకుని కలవడం అనేది కొంచెం కష్టమైన పనే. నేను సన్నీ ఎక్కువ కలుస్తూ ఉంటాం, because నేను పార్టీస్కి వెళ్తూ ఉంటాను, వాడు కూడా పార్టీస్కి వస్తూ ఉంటాడు. మానస్ అప్పుడప్పుడు రేర్ పార్టీస్కి వస్తాడు, వచ్చినా కాసేపు కనిపించేసి వెళ్ళిపోతాడు. He is a complete family man. Complete 9 అయితే ఇంట్లోనే ఉండాలి, 12 లేదా 12 అయితే 12 లోపల ఇంట్లో ఉండాలి, అలా టైమ్స్. నేను కూడా ఆబ్వియస్లీ అలానే, బట్ స్టిల్ నేను ఎక్కువ పార్టీస్కి అటెండ్ అవుతూ ఉంటాను. అండ్ హ్యాంగ్ అవుట్ చేయడం నాకు ఇష్టం కాబట్టి నేను హ్యాంగ్ అవుట్ చేస్తూ ఉంటాను. సో నేను సన్నీ ఎక్కువ కలుస్తాం. బట్ మేము ముగ్గురమే ప్లాన్ చేసుకొని కలవాలి అనేది కొంచెం టఫ్ టాస్క్.
ఎవరు టఫ్ అంటే ఎవరు కలవని అంటారు ఎక్కువ అని?
అంటే ఎప్పుడు నేనే ఇనిషియేట్ తీసుకోవాలి. నేనేమో I am a person, నేను ఎలాంటి మనిషిని అంటే ఇప్పుడు నేను 10% ఎఫర్ట్ పెడితే నువ్వు 10% ఎఫర్ట్ పెట్టు, నువ్వు 10% ఎఫర్ట్ పెట్టు అని అంటాను.
వాళ్ళు బెటర్ కాబట్టి మనకు నచ్చదు, కలవడం మానేస్తాం అంతే.
ఎగ్జాక్ట్లీ అంతే.
<chuckles>
వాళ్ళు ఎందుకు పెట్టరు? పెట్టాలనే ఉంటుంది వాళ్ళకి, కానీ వాళ్ళు ఇంకా ఎక్కువ బిజీగా ఉండడం వల్ల నేను బిజీగా ఉంటాను, కానీ నేను ఎఫర్ట్స్ పెడతాను కాబట్టి కొంచెం టైం తీస్తాను నేను. వాళ్ళు కూడా ఎఫర్ట్స్ పెట్టాలనుకుంటారు, కానీ ఇంకా ఎక్కువ బిజీ ఉంటారు కాబట్టి వాళ్ళు పెట్టలేరు కాబట్టి కలవలేకపోతున్నాం అంతే.
అంటే ఈ తారుమారు అయిపోతున్నట్టు హౌస్లో మేము చూసిన ఫ్రెండ్స్ ఎవరంటే కాజల్, సన్నీ, మానస్. బయట మేము చూసినది ఎవరంటే హమీదా, కాజల్. ఈ బాండింగ్ ఎప్పుడు వచ్చింది? లోపలది కరెక్టా, మేము బయట చూస్తున్నది కరెక్టా?
అరే గుర్తులేదా హమీదా నేను ఎంత క్లోజ్ ఉండేవాళ్ళమో?
హౌస్లో మాకు అంత చూపించలేదు, మాకు చూపించింది మీ ట్రయోనే చూపించారు ఎక్కువ.
చూపించలేదా? నా జర్నీలో love you to Bigg Boss అని నేను మీ ఇద్దరం గొడుగులు పెట్టుకుని అది ఎందుకు?
అవి ఓకే, ఎప్పుడైనా చిన్న చిన్న మూమెంట్స్ ఉంటాయి కానీ ఫ్రెండ్షిప్ కంప్లీట్ చూపించలేదు మాకు మీ ఇద్దరిది.
యా, సో ఆ మూమెంట్స్ చూపించారు. But Hamida used to share a lot with me. మొత్తం అన్ని డే మొత్తం జరిగిందంతా కూడా మేము అట్లా వాక్ చేసుకుంటూ తిరుగుతూ మాట్లాడుకునేవాళ్ళం. ఇంకా సిరితోటి నాకు అంత అవకాశం దొరకలేదు, కానీ Hamida used to talk a lot. చాలా ట్రస్ట్ చేసింది నన్ను. ఒకే ఒక్క పాయింట్లో హమీదా ఆ టాస్క్లో తన ఎలిమినేట్ అయిపోయే వీక్ ముందు టాస్క్లో తను నాకు వర్స్ట్ పర్ఫార్మర్ కూడా ఇచ్చింది. ఆ టాస్క్లో తన నమ్మకాన్ని నేను వమ్ము చేశాను అనే ఫీలింగ్ వచ్చి తనకి నచ్చలేదు. Because she is personally she is a very loyal person. చిన్న పప్పి లాంటిది అది, ఎంత కుక్క విశ్వాసంగా ఎట్లా ఉంటుందో అది కూడా she is exactly the same, అంత విశ్వాసంగా ఉంటుందన్నమాట. కానీ కొంచెం నేను ఆ విశ్వాసంని బ్రేక్ చేస్తున్నాను అన్న ఫీలింగ్ వచ్చిందంటే తను she will be broke. So అట్లా ఆ ఒక్క టాస్క్ వల్ల అండ్ ఎలిమినేట్ అయిపోవడం వల్ల మా ఇద్దరికి మళ్ళీ మాట్లాడుకునే ఛాన్స్ రాలా. And that continued Bigg Boss నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా. ఏంటి 1.5 ఇయర్ వరకు మేము ఎప్పుడు మాట్లాడుకోలే. తను ఎప్పుడన్నా ఫోన్ చేస్తున్నా ఎందుకు కాల్ చేస్తుంది అబ్బా అని. అండ్ లిటరల్లీ మానస్ ఎంగేజ్మెంట్కి వెళ్ళేటప్పుడు మానస్ కాల్ చేసి అరే హమీదా కూడా వస్తుంది అంటే సన్నీతో నేను అరే హమీదా ఎందుకు వస్తుందిరా ఇప్పుడు మాతో పాటు అన్న హ్యాపీగా మన ఇద్దరం వెళ్ళేవాళ్ళం కదా అని అనుకున్నా. తర్వాత వచ్చింది, కూర్చుంది ఫ్లైట్లో పక్కన కూర్చుంది. We started talking and it never ended. ఇంకా అప్పటి నుంచి ఉన్న మనస్పర్ధలన్నీ క్లియర్ చేసుకొని ఇంకా ఇద్దరం we started again.
అదే ఆమె ఫేవరెట్స్ లిస్ట్లో కూడా కాజల్ ఉంటుంది.
ఎవరి ఫేవరెట్?
హమీదా ఫేవరెట్ లిస్ట్లో ఉంటుందా?
నా ఫేవరెట్స్ లిస్ట్లో కూడా ఉంటుంది.
నైస్, బాగానే కలిసిపోయారు అయితే.
బాగా కలిసిపోయాం.
మొత్తాన్ని బిగ్ బాస్ విడగొట్టే మీరు కలిసిపోయారు.
ఎస్.
సో రీసెంట్గా ఆమెకి ఒక గిఫ్ట్ కూడా ఇచ్చాం బర్త్డేకి.
యా, తను చాలా ఇష్టమైన క్యాట్ అనమాట, యాపిల్ అనే క్యాట్. 8 years old అది. చనిపోయింది అది. అండ్ తను చనిపోయినప్పుడు దుబాయ్లో ఉండింది. ఎట్లా ఏడ్చిందంటే లిటరలీ హాస్పిటలైజ్ అయిపోయింది తను. దాన్ని చూసి నాకు చాలా బాధ అనిపించింది. అకేషన్ ఏం లేకపోయినా వెళ్ళి గిఫ్ట్ ఇచ్చేద్దామని డిసైడ్ అయిపోయాను నేను. తర్వాత గుర్తొచ్చింది, ఓకే June 3 birthday ఉంది కదా, సరే ఇచ్చేద్దాము గిఫ్ట్ అని చెప్పి అప్పుడు ప్లాన్ చేసి గిఫ్ట్ ఇచ్చాను. She felt so happy. Every day snaps పంపిస్తుంది, ఎవరిని తెచ్చిచ్చావురా నువ్వు, సేమ్ యాపిల్ అనే బిహేవ్ చేస్తున్నాడు అని చెప్పి.